హాయ్ పిల్లలు, బాగున్నారా? నేను మీ సంజీవ కుమార్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సోమలింగపాలెం, యలమంచిలి, అనకాపల్లి జిల్లాలో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు 10వ తరగతి ఉపవాచకం నుండి కిష్కింధకాండ నేర్చుకోబోతున్నాం. సిద్ధంగా ఉండండి. రామాయణంలో మొత్తం 6 కాండలు ఉన్నాయి. ఇప్పుడు మనం కిష్కింధాకాండ గురించి తెలుసుకోబోతున్నాం. కిష్కింధాకాండలో ముఖ్యాంశాలు చూద్దాం. మాటకున్న శక్తి తెలుసుకోవడం, శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులవ్వడం, శ్రీరాముని మాటలు విని వాలి తన తప్పును తెలుసుకోవడం, హనుమంతుని శక్తియుక్తులను ప్రేరేపించడం, హనుమంతుడు, సుగ్రీవుడు, వాలి పాత్రలు తెలుసుకోవడం. అభ్యసన లక్ష్యాలు తెలుసుకుందాం. అభ్యసన లక్ష్యాలు: లక్ష్మణుడు తన అన్న శ్రీరాముడికి చెప్పిన ధైర్యవచనాలను తెలుసుకుంటారు. శ్రీరామ సుగ్రీవుల స్నేహం యొక్క గొప్పతనాన్ని గుర్తించి నిజ జీవితంలో స్నేహం విలువను ప్రతి ఒక్కరికి ఉదహరిస్తారు. శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులైనారని గ్రహిస్తారు. వాలి సుగ్రీవుల మధ్య జరిగిన యుద్ధానికి కారణం తెలుసుకుంటారు. రామాయణంలో మొత్తం 6 కాండలు ఉన్నాయి. ఇప్పుడు మనం కిష్కింధాకాండ గురించి తెలుసుకోబోతున్నాం.
పంపా సరోవర ప్రాంతం పరమ రమణీయంగా ఉంది. ప్రకృతి తన అందాలను ప్రదర్శిస్తున్నట్లుగా ఉంది. కానీ శ్రీరాముడి మనసును ఏమాత్రం సంతోషపెట్టలేకపోయింది. పైగా సీత ఎడబాటు ఆవేదన అనే అగ్నికి ఆజ్యం పోసినట్లుగా శ్రీరాముని బాధను మరింత పెంచింది. లక్ష్మణుడు ఊరడించాడు. అన్నా, ఈ దైన్యాన్ని వదులు, అదే మనకు మేలు చేస్తుంది. చేసిన ప్రయత్నం విఫలమైనప్పుడు, సంపదలను పోగొట్టుకున్నప్పుడు అధైర్యపడకుండా ప్రయత్నం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఉత్సాహమే బలం. ఉత్సాహమున్న వానికి అసాధ్యమనేదే లేదు. వాళ్ళు ఎటువంటి కష్టాలు వచ్చినా వెనకడుగు వేయరు. మన ప్రయత్నాన్ని కొనసాగిద్దాం. వదినగారు తప్పకుండా లభిస్తుంది అని ధైర్యం చెప్పాడు. ఋష్యమూక పర్వతం నుండి రామలక్ష్మణులను చూశాడు సుగ్రీవుడు. గుండెలో రాయపడ్డట్టయింది. ఆ ఇద్దరు వీరులు తన అన్న అయిన వాలి పంపగా వచ్చారేమోనని భయంతో వణికిపోతున్నాడు. ధనుర్బాణాలు ధరించిన వాళ్ళెవరో మారువేషంలో వెళ్ళి కనుక్కోమని ఆంజనేయుణ్ణి ఆదేశించాడు. సుగ్రీవుని ఆనతి మీద రామలక్ష్మణులున్న చోటికి ఒక్క గంతు వేశాడు హనుమంతుడు.
సన్యాసి రూపంలో వారి దగ్గరకు వెళ్ళాడు. వారి రూపాన్ని పొగిడాడు. వారి పరిచయం అడిగాడు. రామలక్ష్మణులు మౌనముద్రను దాల్చారు. హనుమంతుడు వారితో, వానరరాజు సుగ్రీవుడు ధర్మాత్ముడు, మహావీరుడు. అతన్ని ఆయన అన్న వాలి వంచించాడు. రక్షణ కోసం జాగ్రత్తతో తిరుగుతున్నాడు. నేను సుగ్రీవుడి మంత్రిని. నన్ను హనుమంతుడంటారు. నేను వాయుపుత్రుణ్ణి. ఎక్కడికైనా వెళ్ళి రాగల శక్తి గలవాణ్ణి. సుగ్రీవుడు పంపగా ఈ రూపంలో మీ దగ్గరకు వచ్చాను. సుగ్రీవుడు మీతో స్నేహాన్ని కోరుతున్నాడు అని చాకచక్యంగా మాట్లాడాడు. విషయాన్ని చెప్పే పద్ధతిలో ఎంతో నేర్పును ప్రదర్శించాడు. హనుమంతుని మాట తీరు శ్రీరాముని ఆకట్టుకుంది. లక్ష్మణుడితో, ఇతడు వేదాలను, వ్యాకరణాన్ని క్షుణ్ణంగా చదివినవాడన్నది నిశ్చయం. లేకపోతే మాటల్లో ఇంత స్పష్టత ఉండదు. తడబాటు, తొందరపాటు లేకుండా, తప్పులు పలకకుండా సరైన స్వరంతో చెప్పదలుచుకున్న విషయాన్ని మనసుకు హత్తుకునేటట్లు చెప్పాడు. ఈయన మాట్లాడే తీరు చూస్తే చంపడానికి కత్తి ఎత్తిన శత్రువుకు కూడా చేతులు రావు అని మెచ్చుకున్నాడు. మాటకున్న శక్తి అటువంటిది. హనుమంతునితో లక్ష్మణుడినే మాట్లాడమన్నాడు శ్రీరాముడు. హనుమంతుడి అభిప్రాయాలకు సమ్మతి తెలుపుతూ తమ వృత్తాంతాన్ని వివరించాడు లక్ష్మణుడు. తమకు సుగ్రీవుడి సహాయం ఎంతో తగినదన్నాడు. సన్యాసి రూపం వదిలి రామలక్ష్మణులను తన భుజాలపై ఎక్కించుకుని ఋష్యమూక పర్వతానికి చేరుకున్నాడు హనుమ. అంతకు ముందే భయంతో మలయగిరికి చేరిన సుగ్రీవుణ్ణి రామలక్ష్మణుల వద్దకి తీసుకువచ్చాడు ఆంజనేయుడు. శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులైనారు. సుగ్రీవుడు, రామా, ఈనాడు నీవు నాకు ప్రాణమిత్రుడివైనావు. ఇప్పటి నుంచి సుఖదుఖాలలో మనం ఒక్కటిగానే ఉందాం. వాలి భయం నన్ను వదలడం లేదు. నీ అభయం కావాలి అని ప్రార్థించాడు. శ్రీరాముడు మందహాసాన్ని చిందిస్తూ, సుగ్రీవ, ఆపదలో ఆదుకునేవాడే గదా మిత్రుడు. నీ భార్యను అపహరించిన వాలిని తప్పక వధిస్తానని మాట ఇచ్చాడు. సుగ్రీవుడి మనసు కుదుటపడింది. శ్రీరామ సుగ్రీవులు స్నేహపూర్వకంగా మాట్లాడుకుంటున్న సమయంలోనే సీతాదేవికి, వాలికి, రావణాసురునికి ఎడమ కన్ను ఒక్కసారిగా అదిరింది. సుగ్రీవుడు గతంలో తాను నలుగురు మంత్రులతో కొండమీద ఉన్నప్పుడు ఒక రాక్షసుడు స్త్రీని బలవంతంగా తీసుకుపోవడం చూశామన్నాడు. ఆమె రామా, లక్ష్మణ అని బిగ్గరగా అరవడం విన్నామన్నాడు. తమను చూసి ఒక నగల మూటను జారవిడిచిందని చెప్పి ఆ ఆభరణాలను తెచ్చి చూపించాడు. శ్రీరాముడు వాటిని చూసి కన్నీటి సంద్రమయ్యాడు. లక్ష్మణుడు, అన్నా, ఈ కేయూరాలను, కుండలాలను నేను గుర్తుపట్టలేను. కానీ కాలి అందెలు మాత్రం మా వదినగారివే. ఆమెకు నిత్యం పాదాభివందనం చేయడం వల్ల నేను వీటిని గుర్తుపట్టానన్నాడు.
శ్రీరాముడి శోకాన్ని పోగొట్టే ప్రయత్నం చేశాడు సుగ్రీవుడు. సీతాదేవిని తీసుకురావడంలో తాను తగిన ప్రయత్నం చేస్తానన్నాడు. సపరివారంగా రావణుణ్ణి హతమార్చేందుకు తన శక్తియుక్తులన్నిటినీ వినియోగిస్తానన్నాడు. దుఃఖం అనర్థదాయకం కనుక ఎప్పుడూ దుఃఖించవద్దన్నాడు. ఎల్లప్పుడూ దుఃఖించే వారికి సుఖముండదు, తేజస్సు క్షీణిస్తుంది. ఒక్కొక్కప్పుడు ప్రాణాలు నిలవడమే కష్టంగా ఉంటుంది. కనుక దుఃఖస్థితి నుంచి బయటపడమని ధైర్యవచనాలు చెప్పాడు. ఓ రామా, నిజమైన మిత్రుడు తన స్నేహితుడి కోసం సంపదలను, సుఖాలను, చివరికి తన ప్రాణాలను కూడా విడవడానికి సిద్ధపడతాడు. ప్రాణమిత్రులమైన మనం స్నేహధర్మాన్ని చక్కగా పాటిద్దామన్నాడు. శ్రీరాముడు అందుకు అంగీకరిస్తూ ఉపకారం జరగడమే మిత్రుని వల్ల ఫలం, అపకారం చేయడం శత్రువు లక్షణం. నీ భార్యను అపహరించిన వాలిని ఈరోజే చంపుతానన్నాడు. వాలితో వైరమెందుకు వచ్చిందో తెలపమన్నాడు సుగ్రీవుణ్ణి. గత కథను శ్రీరాముడి చెవిన వేశాడు సుగ్రీవుడు. మా అన్న వాలి మహాబలశాలి, పెద్దవాడు కనుక మా తండ్రి తరువాత కిష్కింధకు రాజైనాడు. మాయావి అనే వాడికి మా అన్నతో వైరం. ఒకనాటి అర్ధరాత్రి మాయావి కిష్కింధకు వచ్చి వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. మేమెంతగా వారించినా వాలి వినకుండా వానితో పోరుకు సిద్ధమైనాడు. మమ్ములను చూడగానే మాయావి భయంతో వెనుదిరిగి పిక్కబలం చూపాడు. మేము వెంబడించాము. అతడు ఒక పెద్ద భూగృహంలోకి వెళ్ళాడు. వాలి ఆవేశంతో ఊగిపోతున్నాడు. నన్ను బిలద్వారం దగ్గరే ఉండమన్నాడు. మాయావిని చంపి వస్తానని వెళ్ళాడు. సంవత్సరమైంది, అన్న జాడే లేదు. నా ఆశలు అడుగంటాయి. ఆందోళన ఎక్కువైంది. ఇంతలో నురుగుతో కూడిన రక్తం గుహలో నుంచి బయటకు వస్తున్నది. లోపల రాక్షసునివి అన్నగారి అరుపులు వినిపిస్తున్నాయి. మాయావి చేత మా అన్న చనిపోయాడనుకున్నాను. రాక్షసుడు బయటకు వస్తాడేమోనని కొండంత బండతో బిలద్వారాన్ని మూసేశాను. మౌనంగా కిష్కింధకు వచ్చాను. మంత్రులు నా ద్వారా సమాచారాన్ని రాబట్టారు. బలవంతంగా నన్ను రాజును చేశారు. కొంతకాలానికి వాలి వచ్చాడు. నన్ను రాజును చేయడం చూసి కనులెర్రజేశాడు. నా కుమారులను చెరసాలలో బంధించాడు. ఎంత బతిమాలినా క్షమించలేదు. సరికదా నన్ను రాజ్యభ్రష్టుణ్ణి చేయడమే కాదు, నా భార్య రుమను అపహరించాడు. ప్రాణభీతితో పరుగులు తీశాను. సమస్త భూమండలం తిరిగాను. చివరికి ఈ ఋష్యమూక పర్వతాన్ని చేరుకున్నాను. మతంగముని శాపం కారణంగా వాలి ఇక్కడకు రాలేడు. వాలి దుందుబి అనే రాక్షసుణ్ణి చంపి విసిరివేసినప్పుడు ఆ రాక్షసుడి నోటి నుండి రక్తబిందువులు మతాంగాశ్రమం మీద పడ్డాయి. అందుకు కోపించిన ముని ఋష్యమూక పర్వతం మీద కాలు పెడితే వాలి మరణిస్తాడని శపించాడు అంటూ సుగ్రీవుడు తన కథనంతా చెప్పాడు.
శ్రీరాముని బలమెలాంటిదో తెలుసుకోవాలనుకున్నాడు సుగ్రీవుడు. దానికి జవాబుగా శ్రీరాముడు కాలి బొటనవేలుతో అక్కడ పడి ఉన్న దుందుభి అస్థిపంజరాన్ని 10 యోజనాల దూరం పడేటట్లు చిమ్మివేశాడు. ఒకే బాణంతో
7 మద్ది చెట్లను చీల్చాడు. సంతోషించాడు సుగ్రీవుడు. వాలి వధకు ఇక ఏమాత్రం ఆలస్యం వద్దని శ్రీరాముణ్ణి తొందరపెట్టాడు. అందరూ కిష్కింధకు వెళ్లారు. సుగ్రీవుడు భయంకరంగా గర్జిస్తూ వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. మహాబలశాలి అయిన వాలి క్షణాలలో అక్కడ వాలాడు. ఇద్దరి యుద్ధం అక్కడ భయానక వాతావరణాన్ని సృష్టించింది. వాలి సుగ్రీవులు ఒకే పోలికలతో ఉన్నారు. అందుకే శ్రీరాముడు వాలిని స్పష్టంగా గుర్తించలేకపోయాడు. వాలి విజృంభణకు తట్టుకోలేకపోయాడు సుగ్రీవుడు. శ్రీరాముడి కొరకు చూశాడు. కనిపించలేదు. గుండె గుభేలుమంది. ప్రాణభయంతో ఋష్యమూకానికి పరుగులు తీశాడు సుగ్రీవుడు. అక్కడకు వెళ్ళలేని వాలి సుగ్రీవుడితో బతికావు పో అని మరలిపోయాడు. లక్ష్మణ హనుమంతులతో కూడి శ్రీరాముడు సుగ్రీవుడి దగ్గరకు వచ్చాడు. సుగ్రీవుడు సిగ్గుతో తలదించుకున్నాడు. నీ సూచన పాటించినందుకు ఫలితం ఇదేనా అని ప్రశ్నించాడు. శ్రీరాముడు అసలు విషయం చెప్పాడు. సుగ్రీవుణ్ణి గుర్తించడానికి వీలుగా నాగకేసరపు లతను మెడలో వేయమని లక్ష్మణుడికి చెప్పాడు. అన్న ఆజ్ఞను వెంటనే అమలు చేశాడు లక్ష్మణుడు. పూలతో నిండిన ఆ లతను ధరించి సుగ్రీవుడు తిరిగి యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. కిష్కింధకు ప్రయాణమయ్యారందరూ. సుగ్రీవుడు వాలిని మళ్లీ యుద్ధానికి ఆహ్వానించాడు. వాలి అడుగు ముందుకు వేశాడు. కానీ అతని భార్య తార అడ్డుపడింది. ఒకసారి ఓడిపోయి దెబ్బలు తిని సుగ్రీవుడు మళ్లీ ఆహ్వానించడం వెనక ఏదో ఆంతర్యం ఉందని అభిప్రాయపడింది. సుగ్రీవుడికి శ్రీరాముడు అండగా ఉన్నాడన్న విషయాన్ని ప్రస్తావించింది. యుద్ధానికి వెళ్లడం క్షేమం కాదని వారించింది. తార మాటలను పెడచెవిన పెట్టాడు వాలి. యుద్ధ దిశగా అడుగులు వేశాడు. వాలి సుగ్రీవుల పోరు తీవ్రంగా సాగుతున్నది. రక్తం కారుతున్నా పట్టించుకునే స్థితిలో లేరు వాళ్ళిద్దరూ. మెల్లమెల్లగా సుగ్రీవుని శక్తి సన్నగిల్లుతున్నది. మాటిమాటికి దిక్కులు చూస్తున్నాడు. అతని ఆంతర్యం అర్థమైంది శ్రీరాముడికి. విషసర్పంతో సమానమైన బాణాన్ని అతడు వాలి మీదకి వదిలాడు. అది క్షణాలలో వాలి వక్షస్థలంలో నాటుకున్నది.
వాలి నేలమీదకి వాలిపోయాడు. స్పృహ కోల్పోయాడు. రక్తపు మడుగులో పడి ఉన్న వాలి కొంతసేపటికి తేరుకున్నాడు. రామలక్ష్మణులను చూశాడు. శ్రీరామునితో ఉత్తముడని పేరు పొందిన నీవు ఇంత అధర్మంగా ఎందుకు ప్రవర్తించావు? నీకు నీ దేశానికి నేనెన్నడూ అపకారం చేయతలపెట్టలేదు. అలాంటప్పుడు నన్నెందుకు చంపవలసి వచ్చింది? నిన్ను ఎదిరించి యుద్ధమే చేయలేదు. మరొకరితో పోరుతున్నప్పుడు ఎందుకు దొంగదెబ్బ తీశావని నిలదీశాడు. సీతాదేవి కొరకు సుగ్రీవుణ్ణి ఆశ్రయించటం కన్నా తనను కోరి ఉంటే బాగుండేదన్నాడు. ఒక్కరోజులో సీతాదేవిని తెచ్చి అప్పజెప్పేవాడినని పలికాడు. రావణుణ్ణి యుద్ధంలో బంధించి తెచ్చి నీ ముందుంచేవాడినని తెలిపాడు. శ్రీరాముడు వాలి అభిప్రాయాలను తోసేశాడు. తమ్ముడి భార్యను చెరబట్టడం వంటి అధర్మాలకు ఒడిగట్టినందువల్ల నేను నీకు మరణదండన విధించానన్నాడు శ్రీరాముడు. వానరుడివి కనుక చాటుగా ఉండి చంపడంలో తప్పులేదన్నాడు. శ్రీరాముని మాటలు విన్న వాలి తన తప్పును తెలుసుకున్నాడు. మన్నించమని దోసిల్లొగ్గాడు. భర్త విషయం తెలుసుకున్న తార పరుగు పరుగున వచ్చింది. మరణవేదనతో కిందపడి ఉన్న వాలి దీనస్థితిని చూసింది. గుండె చెరువయ్యేటట్లు ఏడ్చింది. ప్రాయోపవేశానికి సిద్ధపడిన తారను హనుమంతుడు ఓదార్చాడు. తార, అంగదుల బాధ్యతలను సుగ్రీవునకు వాలి అప్పజెప్పాడు. తన మెడలోని దివ్యమైన సువర్ణమాలను సుగ్రీవునికిచ్చి వెంటనే ధరించమన్నాడు. లేకుంటే వాలి చనిపోయిన మరుక్షణమే ఆ మాలకున్న శక్తి నశిస్తుంది. కొడుకైన అంగదుడికి జీవితంలో ఎలా నడుచుకోవాలో ఉపదేశించాడు. బాణం వల్ల కలుగుతున్న బాధ అంతకంతకూ అధికమై ప్రాణాలను వదిలేశాడు. వాలి జీవితాధ్యాయం ముగిసింది.
సుగ్రీవ హనుమదాదులు శ్రీరాముడి దగ్గరకు వచ్చారు. హనుమంతుడు శ్రీరాముడితో సుగ్రీవుని పట్టాభిషేక విషయం ప్రస్తావించాడు. దీనికోసం కిష్కింధకు రమ్మని ప్రార్థించాడు. తండ్రి ఆజ్ఞ మేరకు 14 సంవత్సరాల వరకు ఏ గ్రామంలో గాని, నగరంలో గాని తాను అడుగు పెట్టనని చెప్పి పితృవాక్య పరిపాలనను మరోమారు చాటుకున్నాడు శ్రీరాముడు. సుగ్రీవుడికి శుభం పలికాడు. తాను ప్రసవనగిరి మీద ఉంటానన్నాడు. వర్షాకాలం పోయాక సీతాన్వేషణ ప్రయత్నం ప్రారంభించమని సుగ్రీవుణ్ణి ఆదేశించాడు. సరేనన్నాడు సుగ్రీవుడు. కిష్కింధకు రాజుగా సుగ్రీవుడు, యువరాజుగా అంగదుడు పట్టాభిషిక్తులయ్యారు. కాలం గడుస్తున్నది. శరత్కాలం వచ్చింది. సీతాన్వేషణ కార్యభారాన్ని సుగ్రీవుడికి గుర్తుచేశాడు హనుమంతుడు. తదనుగుణంగా సేనలను సమీకరించమని సేనాధిపతి అయిన నీలుణ్ణి ఆజ్ఞాపించాడు సుగ్రీవుడు. ఇది శ్రీరాముడికి తెలియదు. లక్ష్మణుణ్ణి పిలిచి సుగ్రీవుడి దగ్గరకు వెళ్ళమన్నాడు.
లక్ష్మణుడు కిష్కింధకు పయనమయ్యాడు. సుగ్రీవుడు రాజభోగాలలో ఓలలాడుతున్నాడు. సీతాదేవి ఎడబాటు వల్ల నిలువునా నీరవుతున్న అన్నగారు నిర్లక్ష్యంగా సుగ్రీవుడు. లక్ష్మణునికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. బుసలు కొడుతున్నాడు. అతని ముందుకు రావడానికి ఎవరికీ కాళ్ళాడడం లేదు. వానరులు, మంత్రులే కాదు, సుగ్రీవుడి పరిస్థితీ అంతే. మందిరద్వారం దగ్గరకు వచ్చిన లక్ష్మణుడితో మాట్లాడటానికి తార వెళ్ళింది. స్త్రీల పట్ల కోపం ప్రదర్శించకూడదని శాంతించాడు లక్ష్మణుడు. సుగ్రీవుడు సీతాన్వేషణ శ్రీకారం చుట్టాడని తార లక్ష్మణుడికి తెలిపింది. అంతఃపురంలో ఉన్న సుగ్రీవుణ్ణి కలిశాడు లక్ష్మణుడు. శ్రీరాముడి దయవల్లనే తానీ స్థితిలో ఉన్నానని కృతజ్ఞతను ప్రకటించాడు సుగ్రీవుడు. మహాపరాక్రమశాలి శ్రీరాముడికి తన సహాయం నిమిత్తమాత్రమేనన్నాడు. తన వైపు నుంచి ఏదైనా తప్పు జరిగితే మన్నించమన్నాడు. లక్ష్మణుడు శాంతించాడు. తన అన్నగారి దగ్గరకు సుగ్రీవుణ్ణి రమ్మన్నాడు. సుగ్రీవుడు వివిధ ప్రాంతాలలో గల వానర వీరులను రావలసిందిగా చెప్పమని హనుమంతుణ్ణి ఆజ్ఞాపించాడు. 10 రోజుల్లోగా రాకపోతే వాళ్లకు మరణదండన తప్పదని హెచ్చరించాడు. హనుమంతుడు ఈ వార్తను అన్ని దిక్కులా వేగంగా పంపాడు. ఫలితంగా కోట్ల మంది వానరయోధులు కిష్కింధకు చేరుకుంటున్నారు. సుగ్రీవుడిని ఆజ్ఞ అటువంటిది. దానికి తిరుగులేదు. అందుకే సుగ్రీవాజ్ఞ అనేది జాతీయంగా స్థిరపడింది. శ్రీరాముడితో సుగ్రీవుడు సమావేశమయ్యాడు. వానరులు రాకను గురించి తెలిపాడు. సీత జాడను తెలుసుకోవడం, రావణుడి నివాసాన్ని పసిగట్టడమే ప్రధాన కర్తవ్యమన్నాడు శ్రీరాముడు. శ్రీరాముని సూచన మేరకు సీతాన్వేషణ కోసం వానర వీరులను నలుదిక్కులకు పంపాడు. తూర్పు దిక్కునున్న వినతుని నాయకత్వంలో సేనను పంపాడు. దక్షిణ దిక్కున అంగదుని నాయకత్వంలో హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన ప్రముఖులతో కూడిన సేనను పంపాడు. మేనమామ అయిన సుషేణుని నాయకత్వంలో పడమరకు, శతబలి నాయకత్వంలో ఉత్తర దిశకు సేనను పంపాడు. ఒక్కొక్క దిక్కున ఏ ఏ ప్రదేశాల గుండా వెళ్ళాలో, అక్కడ ఏమేమి ఉంటాయో వివరంగా చెప్పాడు సుగ్రీవుడు. ఆ ప్రదేశాలకు సంబంధించిన అతని జ్ఞానం చూస్తే ముక్కును మెలేసుకుంటాం. నెల రోజుల్లో సమాచారం తెమ్మని సుగ్రీవాజ్ఞ. సీతాన్వేషణ సఫలం చేయగల సమర్థుడు హనుమంతుడేనని సుగ్రీవుడి నమ్మకం. హనుమంతుడూ అంతే విశ్వాసంతో ఉన్నాడు. శ్రీరాముడి భావన కూడా అదే. అందుకే తన పేరు చెక్కబడిన ఉంగరాన్ని హనుమంతుడికి ఇచ్చాడు శ్రీరాముడు.
సీత దీన్ని చూస్తే హనుమను రామదూతగా నమ్ముతుందన్నాడు. హనుమంతుడు నమస్కరించి రామముద్రికను గ్రహించాడు. శ్రీరాముని పాదాలకు ప్రణమిల్లి ప్రయాణమయ్యాడు. సీతాన్వేషణకు బయలుదేరి నెల రోజులు కావస్తున్నది. తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు వెళ్ళిన వాళ్ళు తీవ్రంగా వెదికి వెదికి రిక్తహస్తాలతో వెనుదిరిగారు. గడువు ముగిసేనాటికి ప్రసవణగిరిలో శ్రీరామునితో ఉన్న సుగ్రీవుడి దగ్గరకు చేరుకున్నారు. సీత జాడ కోసం చేసిన కృషి ఫలించలేదని విన్నవించుకున్నారు. హనుమంతుడు ఈ విషయంలో కృతకృత్యుడవుతాడని ధీమా వ్యక్తం చేశారు. ఎందుకంటే రావణుడు సీతను తీసుకెళ్ళింది దక్షిణం వైపే గదా. అంగదుని నాయకత్వంలో దక్షిణం వైపుకి బయలుదేరిన హనుమంతుడు మొదలైన వాళ్ళు అణువణువునా గాలిస్తున్నారు. సుగ్రీవుడిచ్చిన గడువు పూర్తయింది. ఏం చేయాలో తోచడం లేదు. తమ వాళ్ళు నిరాశపడకుండా జాగ్రత్త పడ్డాడు అంగదుడు. విరక్తి పొందకుండా ధైర్యోత్సాహాలతో ముందుకు సాగితే విజయం వరిస్తుందని ప్రేరేపించాడు. అందరూ రెట్టించిన ఉత్సాహంతో ముందుకు కదిలారు. హనుమదాదులు ఒక పెద్ద గుహ దగ్గరకు చేరుకున్నది. అది వృక్షబిలము. ఒక రాక్షసుని ఆధీనంలో ఉంది. బాగా అలసిపోయిన వానరులను ఆకలి దప్పులు పట్టి పీడిస్తున్నాయి. గుహలోకి వెళ్లారు. అంతా అయోమయంగా ఉంది. చివరకు స్వయంప్రభ అనే యోగిని అనుగ్రహంతో ఆకలి దప్పికలు తీర్చుకున్నారు. ఆమెను ప్రార్థించి ఆమె తపః ప్రభావం వల్ల క్షణాలలో ఒక పెద్ద సముద్రపు ఒడ్డుకు చేరుకున్నారు. ఆ సముద్రాన్ని మహోదధి అంటారు. ఉవ్వెత్తున లేచే అలల అలజడి భయాన్ని కలిగిస్తున్నది.
సముద్రతీరంలో వానరులంతా సమావేశమయ్యారు. ఏం చేయాలో తీవ్రంగా చర్చించుకుంటున్నారు. సీత జాడ కనిపెట్టకుండా సుగ్రీవుని చేరరాదనుకున్నారు.
వీళ్ల మాటల్లో జటాయువు ప్రస్తావన వచ్చింది. అది విన్నాడు సంపాతి. ఇతడు పక్షిరాజు. జటాయువుకు అన్న. రెక్కలు లేక పడి ఉన్నాడు. సంపాతి తన సోదరుడి మరణానికి ఎంతో విలపించాడు. లంకలో సీత ఉన్న పరిస్థితులను దివ్యదృష్టితో చూసి కళ్లకు కట్టినట్లు వివరించాడు. లంకకు ఎలా వెళ్ళాలో చెప్పాడు. ఇంతలో ఆశ్చర్యకరంగా సంపాతికి రెక్కలు మొలిచాయి. పరోపకార పుణ్యం ఊరికే పోతుందా? అందరూ ఆనందించారు. తన రెక్కల బలాన్ని తెలుసుకోవడానికి రివ్వున ఆకాశంలోకి ఎగిరాడు సంపాతి. వానరవీరులు బలపరాక్రమాలు ప్రదర్శించడం ద్వారానే సీతాన్వేషణ సఫలమవుతుందన్న నిశ్చయానికి వచ్చారు. కానీ 100 యోజనాలు వెళ్ళి రాగలవారెవ్వరని తర్కించుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితులలో కార్యహాని కలగకుండా కాపాడగలవాడు హనుమంతుడొక్కడేనని నిగ్గుదేల్చాడు జాంబవంతుడు. ఆ సమయంలో హనుమంతుడు ఒకచోట ఏకాంతంగా కూర్చుని ఉన్నాడు.
జాంబవంతుడు హనుమంతుణ్ణి చేరాడు. అతని శక్తియుక్తులెంతటివో తెలుపుతూ ప్రేరేపించాడు. దీనికి వానరుల ప్రశంసలు తోడైనాయి. ఇంకేముంది, హనుమంతుడు రెట్టించిన ఉత్సాహంతో బలాన్ని పుంజుకున్నాడు. అద్భుతమైన తేజస్సుతో వెలుగుతున్నాడు. వానరులతో,
నేను మేరు పర్వతాన్ని వేలమార్లు అనాయాసంగా చుట్టగలిగాను.
భూమండలాన్ని సముద్రంలో ముంచగలను. గ్రహ నక్షత్రాలను అధిగమించగలను. పర్వతాలను నుజ్జునుజ్జు చేయగలను. మహాసముద్రాలను అవలీలగా దాటగలనని ఆత్మశక్తిని ప్రకటించాడు. ప్రతివారిలో ఏదో ఒక శక్తి ఉంటుంది. సరైన ప్రేరణ దొరికితే అది వెలికి వస్తుంది. హనుమంతుడి మాటలకు జాంబవంతుడు ఆనందించాడు. నాయనా, నీ ధైర్యోత్సాహాలకు తగినట్లు మాట్లాడావు. నీ మాటలు వానరుల మనసులలో గూడు కట్టుకున్న దుఃఖాన్ని దూరం చేశాయి. అందరం నీ శుభాన్ని కోరుతున్నాం. ఋషులు, వృద్ధవానరులు, గురువుల అనుగ్రహంతో ఈ సముద్రాన్ని లంఘించు. నీ రాక కోసం ఎదురు చూస్తుంటాం. మన వానరుల ప్రాణాలన్నీ నీపైనే ఆధారపడి ఉన్నాయని తెలిపాడు. తాను లంఘించే సమయంలో తన బలాన్ని భూమి భరించలేదని, మహేంద్ర పర్వత శిఖరాలు అందుకు తగినవని హనుమంతుడు పలికి మహేంద్రగిరికి చేరాడు.
పిల్లలు, ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆలోచించి సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, అన్నా, ఈ దైన్యాన్ని వదులు, అదే మనకు మేలు చేస్తుంది అని శ్రీరామునితో అన్నది ఎవరు? ఆ ఆంజనేయుడు, ఆ లక్ష్మణుడు, ఈ భరతుడు, ఈ శత్రుఘ్నుడు. లక్ష్మణుడు. ఏ పర్వతం నుంచి సుగ్రీవుడు రామలక్ష్మణులను చూశాడు? ఆ ఎవరెస్టు పర్వతం, ఆ మేరు పర్వతం, ఈ వింధ్యా పర్వతం, ఈ ఋష్యమూక పర్వతం. ఋష్యమూక పర్వతం. రామలక్ష్మణుల దగ్గరికి హనుమంతుడు ఏ రూపంలో వెళ్ళాడు? ఆ సన్యాసి, ఆ లేడీ, ఈ రాక్షసి, ఈ దేవత. సన్యాసి రూపంలో వెళ్ళాడు. సుగ్రీవుని మంత్రి ఎవరు? ఆ జాంబవంతుడు, ఆ అంగదుడు, ఈ హనుమంతుడు, ఈ వాలి.
హనుమంతుడు. శ్రీరామ సుగ్రీవులు ఎవరి సాక్షిగా మిత్రులైనారు? ఆ వాన సాక్షిగా, ఆ అగ్ని సాక్షిగా, ఈ భూమి సాక్షిగా, ఈ ఆకాశం సాక్షిగా. అగ్ని సాక్షిగా. సుగ్రీవుని భార్యను అపహరించినది ఎవరు? ఆ రావణుడు, ఆ మారీచుడు, ఈ సుబాహుడు, ఈ వాలి. వాలి. ఎవరి శాపం కారణంగా వాలి ఋష్యమూక పర్వతం మీదకు రాలేకపోయాడు? ఆ మతంగముని, ఆ విశ్వామిత్రుడు, ఈ బ్రహ్మ, ఈ హనుమంతుడు. మతంగముని. వాలి భార్య పేరు? ఆ ఊర్మిళ, ఆ తార, ఈ రుమ, ఈ తాటకి. తార. జటాయువు అన్న ఎవరు? ఆ సంపాతి, ఆ జాంబవంతుడు, ఈ సుషేణుడు, ఈ త్రిజట. సంపాతి. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఇచ్చిన వాక్యము ఏ కాండకు సంబంధించినదో రాయండి అని ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది. దానికి 8 మార్కులను కేటాయించడం జరుగుతుంది. తరువాత పాత్ర స్వభావాన్ని అడగడం జరుగుతుంది. దానికి 4 మార్కులను కేటాయిస్తారు. తరువాత ఒక వ్యాసరూప సమాధాన ప్రశ్న అడుగుతారు. దానికి 8 మార్కులను కేటాయించడం జరుగుతుంది. అలాగే ఈ ఉపవాచకం నుంచి జాతీయాలను కూడా అడుగుతారు. దానికి కూడా మార్కులను కేటాయించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కిష్కింధా కాండ నుంచి కొన్ని ముఖ్యమైన పాత్రలు, స్వభావాలు, వ్యాసరూప ప్రశ్నలు, జాతీయాలను తెలుసుకుందాం. పిల్లలు సిద్ధంగా ఉండండి. హనుమంతుడు వాయువు యొక్క పుత్రుడు, సుగ్రీవుడి దగ్గర మంత్రి, రాముని భక్తుడు. ఇతడు వేదాలను, వ్యాకరణాన్ని క్షుణ్ణంగా చదివాడు. విషయాన్ని చెప్పే పద్ధతిలో ఎంతో నేర్పును ప్రదర్శిస్తాడు. రామసుగ్రీవులకు మైత్రిని కలిగించినవాడు.
వాలి మహాబలశాలి. వాలి తమ తండ్రి తరువాత కిష్కింధకు రాజైనాడు. తమ్ముడి భార్యను చెరపట్టినవాడు. శ్రీరాముని చేతిలో మరణించినవాడు. కొడుకైన అంగదునికి జీవితంలో ఎలా నడుచుకోవాలో ఉపదేశించినవాడు. సుగ్రీవుడు. ఇతడు ఒక వానర రాజు, గొప్ప వీరుడు, ధర్మపరుడు. రాముడితో అగ్నిసాక్షిగా స్నేహం చేసినవాడు. తన సోదరుడైన వాలిని చంపడానికి శ్రీరాముని సహాయాన్ని కోరాడు. సీతాన్వేషణలో రాముని వెంట ఉండి రామునికి ధైర్యాన్ని నూరిపోశాడు. ఈ కాండ నుంచి అడగబోయే వ్యాసరూప సమాధాన ప్రశ్న ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామ సుగ్రీవుల మైత్రి ఎలా ఏర్పడింది లేదా శ్రీరామ సుగ్రీవుల మైత్రిని మీ మాటల్లో రాయండి అని అడగడానికి అవకాశం ఉంటుంది.
ఋష్యమూక పర్వతము నుంచి సుగ్రీవుడు రామలక్ష్మణులను చూశాడు. వాలి పంపగా వచ్చారేమోనని వారెవరో కనుక్కొని రమ్మని ఆంజనేయుణ్ణి ఆదేశించాడు. హనుమంతుడు సన్యాసి రూపంలో ఒక్క గంతు వేసి రామలక్ష్మణులున్న చోటికి వెళ్ళాడు. హనుమంతుడు తన గురించి, సుగ్రీవుని గురించి పరిచయం చేసుకున్నాడు. హనుమంతుని మాట తీరు శ్రీరామునికి బాగా నచ్చుతుంది. లక్ష్మణుడు తమ వృత్తాంతాన్ని హనుమంతునికి వివరించాడు. ఆంజనేయుడు రామలక్ష్మణులను తన భుజాల మీదకు ఎక్కించుకుని ఋష్యమూక పర్వతాన్ని చేరుకున్నాడు. శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులైనారు.